ఎగ్జాక్ట్‌లీ నేను అదే అ- అడుగుదాం అనుకున్నా. సోషల్ మీడియాలో అసలు స్క్రోల్ చేస్తూ ఉంటే అసలు ఏంటండి ఆ gender-
I am a top, I need a bottom అని ఒకడు పెడతాడు.
ఎగ్జాక్ట్‌లీ.
కింద నాలుగు వేల కామెంట్స్ ఉంటున్నాయి వాడికి. హౌ, ఎందుకు మీరు ఉమ్,
అంటే అబ్బాయి అమ్మాయి లాగా ఉండడం, అబ్బాయి అమ్మాయిలా మేకప్ చేసుకోవడం, అంటే వాళ్ళ జెండర్ అనేది వాళ్ళు ఇంకా కంప్లీట్‌లీ ట్రాన్స్‌జెండర్స్ అన్నట్టు.
ఎలా అయితే ముందు డబ్బులు సంపాదించుకుంటున్నాం కదా ఆడపిల్లలాగా రెడీ అయితే అని వాళ్ళు తయారయ్యిండ్రు.
ఒక ట్రాన్స్‌జెండర్ ఎంత వరకు సంపాదిస్తారండి డబ్బులు?
అంటే ఈ ట్రాన్స్జెండర్స్ అంటే మినిమం అని వాళ్ళ అందాన్ని బట్టి సంపాదిస్తారు డబ్బులు.
సో ఎలా అంటే if if you can say ఒక one month.
ఆ, road మీద నిలబడే వాళ్ళ గురించి అయితే మాట్లాడగలను. రోడ్డు మీద నిలబడే వాళ్ళు రెండు వందలు మూడు వందలు ఒక క్లయింట్కి తీసుకుంటారు.
ఓకే.
అదే నాలుగంతస్తుల మేడలో ఉండి త్రీ బిహెచ్కే ఫ్లాట్లో ఉండి హై ఫైగా ఈ సోషల్ యాప్స్లో యాడ్స్ పెట్టుకొని చేసేవాళ్ళు యాభై వేలు కూడా తీసుకుంటారు.
Oh my God! So
So sex work చేయడం తప్పు కాదు. సెక్స్ సుప్రీం కోర్టే చెప్పింది సెక్స్ వర్క్ చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని. బట్ నేను అనేది ఏంటంటే ఈ సెక్స్ వర్క్ ముసుగులో మగవాళ్ళు ఉన్నారు అంటారు, అటు ఆడవాళ్ళు కాదు ఇటు ఇప్పుడు మేల్ సెక్స్ వర్కర్స్ ఉన్నారు. They used to go for వాళ్ళు విమెన్స్ దగ్గరకు వెళ్తారు. I respect them also. Female sex workers ఉన్నారు, వాళ్ళు మేల్స్ దగ్గరికి వెళ్తారు. ట్రాన్స్ విమెన్స్ ఉన్నాము, మేము మేల్స్ దగ్గరకు వెళ్తాం. కానీ వీళ్ళు మేల్ రెడీ అయ్యి కేవలం డబ్బుల కోసం మాత్రమే టార్గెటెడ్ ఒక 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 వ్యక్తిని టార్గెట్ చేసి వాడిని ఇంటికి వచ్చినాక కొట్టి డబ్బులు గుంజుకొని వాడి ఆధార్ కార్డు తీసుకొని వాడిని బెదిరించి వాడిని డైరెక్ట్ గా వాడికి మెసేజ్ చేయకుండా లైక్ ట్రూ కాలర్ లో మెసేజ్ చేసి డబ్బులు అడిగే వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని ఉన్నాయి కదా ఇప్పుడు దాంట్లో, అరే నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఈ వీడియో అక్కడ పెడతా ఇక్కడ పెడతా, నువ్వు నాతో ఇట్లా చేసిన వీడియో పెడతా అట్లా చేసిన వీడియో పెడతా. సినిమాల్లో ఎట్లాగైతే మనం చూస్తామో సినిమా కంటే వంద రెట్లు ఎక్కువ క్రైమ్ అయిపోయింది ఈ సెక్స్ వర్క్ లో.
oh my God!
అది నేను నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. I got a call from a very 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 small kid అనొచ్చు వాడిని. నేను నాకు ఫోన్ చేసి ఏడ్చాడు, ఏంది నాన్న అన్న, అమ్మా నేను ఇట్లా ఒకళ్ళు ఒక యాప్లో పరిచయం అయితే నేను సెక్స్ చేయడానికి వెళ్ళాను, చేసిన వీడియో వాడి దగ్గర పెట్టుకొని ఇప్పటికే నా దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడు మమ్మీ, నేను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాను, నా వల్ల కావట్లేదు, మీరు నాకేమైనా హెల్ప్ చేయండి అని నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే ఇమీడియట్గా నేను నంబర్ పెట్టి ఆపోజిట్ వాడితో మాట్లాడితే వాడు నన్ను అసలు ఎన్ని తిట్టాడో తెలుసా.
Oh!
తిడితే నేను ఏమని చెప్పా తెలుసా, అరే నీ ఫోన్ చేతిలో ఫోన్ ఉంది కదా, ఒక్కసారి చంద్రముఖి మువ్వలని గూగుల్లో టైప్ చేసి తర్వాత ఫోన్ చేయి రా అని పెట్టేసిన. తర్వాత ఫోన్ చేసి అమ్మా కావాలంటే డబ్బులు ఇప్పే, డబ్బులు కాదు ఇంకొకసారి వాడికి ఫోన్ చేయొద్దు, వాడిని ఎటువంటి ఇబ్బంది పెట్టొద్దు, నీ దగ్గర ఉన్న వీడియోస్ తీసే, లేకపోతే నేను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ మీద చాలా పెద్ద కేసు పెడతా, వాడు మైనర్ ఆ పిల్లోడు అని చెప్పి నేను బెదిరించడం వల్ల వాడు తగ్గాడు. అన్ని కేసెస్ నా దగ్గరికి రావాలని రూల్ లేదు, but I get lot of cases.
So హుహు.
ఇలాంటి కేసెస్ వస్తుంటాయి. ఇంకొకటి చెప్తాను నేను మీకు, I don't want to name the app, but I want to banned in India. ఆ యాప్ని బ్యాన్ చేయాలని కోరుకుంటా నేను. ఎందుకు గ్రైండర్ ఇప్పుడు ఫేస్బుక్లో యాడ్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్లో యాడ్ వస్తుంది గ్రైండర్ గురించి. గ్రైండర్ దేనికి వాడుతున్నారండి? పార్ట్నర్స్ కోసం వాడుతున్నారు. ఓకే ఒప్పుకుంటా. దాంట్లో ఎంత క్రైమ్ జరుగుతుందండి?
అసలు చనిపోతున్నారండి.
ఆ చంపేసుకుంటున్నారు, చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోతున్నాయి.
చంపేసుకుంటున్నారు.
వై ఎందుకు జనాలకు అర్థం కాదు? Why don't you control your mind actually to నీకు ప్లెజర్గా ఉంది, నీ మైండ్ కంట్రోల్ చేసుకోలేవా? What is sex? It's not a duty. అదేనా మీల్సా? అదేమన్నా బిర్యానీ ఆ రోజు తినడానికి? అదేమన్నా nothing. It's it's a part of life. Sex is not life, sex is a part of life అనుకున్నవాడు జీవితంలో బాగుపడతాడు. అరే ఎవ్వడు చూడు, I'm top, I'm bottom, I'm versatile, I'm hijra. ఎందుకు ఇవన్నీ? మీ మీ కామాన్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతే మీరు ఎప్పటికీ బాగుపడరు లైఫ్లో. కామ క్రోధ లోభాలను జయించిన వాడే బాగుపడతాడు లైఫ్లో. లిటరల్లీ చెప్తున్నా కదా, I think sex is a big big thing. దాని గురించి మాట్లాడుకోవాలంటే చాలా ఒక రోజు సరిపోదు. It's a big ocean.
So మీ ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, మనీ అండ్ సెక్స్ మీదనే ఈ ప్ర luxury అన్ కంప్లీట్‌గా డిపెండ్ అయ్యి ఉంది దాని మీద.
Luxury of life
అసలు ఆహ్, లైఫే డిపెండ్ అయింది దాని మీద అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు జనాలు.
దాని మీద డిపెండ్ అయి ఉన్నారు.
So what you say about it?
Yes, I say, see, having sex with various partners is a work. Having sex with one person is a life.
So you choose one person.
One person.
So మీరు ఎప్పుడైనా మీ లైఫ్‌లో సెక్స్ వర్క్ చేసారా?
In a past two thousand ten.
In past. Okay. So
అంటే అప్పుడు సెక్స్ వర్క్ అంటే అప్పుడు ఇలా ఉండేది కాదు.
హుహు.
చీకట్లో ఎక్కడో ఒక దగ్గర నిలబడే వాళ్ళం.
హుహు.
ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఆ, ఆ- అలా పక్కన నా సీనియర్స్ ఉండేవాళ్ళు. నేను కొంచెం యంగ్గా ఉండేదాన్ని కదా, నన్ను నించోబెట్టి నాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళతో వాళ్ళు పడుకునేవాళ్ళు అలా.
Okay.
And one thing I heard one of అనాల్ astrologist, yeah yeah yeah
exactly నేను ఇది అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని. అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఆహ్, నార్త్‌లో చాలా మంది బిగ్ బిగ్ ఆహ్, పర్సనాలిటీస్ అందరూ కూడా ట్రాన్స్ కమ్యూనిటీ తోటి ఉంటారని చెప్పి విన్నా నేను.
<laughs> ఆయన పేరు నాకు గుర్తుకు రావట్లేదు. Trans community తోటి ఉంటారు. హిజ్రా కా మతలబ్ హే లక్ష్మి, లక్ష్మి కా మతలబ్ హే హిజ్రా.
హ్మ్.
నాకు ఇది తెలుగులో చెప్పడం రాదు.
హుహు.
హిజ్రా అంటే లక్ష్మీదేవితో సమానం.
హ్మ్.
కొన్ని యుగాల క్రితం చూసుకున్నట్టయితే, ఇప్పుడు పాష్గా ఉన్నాం కాబట్టి మనం పట్టించుకోం.
హ్మ్.
కొజ్జోళ్ళు దీవెనిస్తే, ఆశీర్వదిస్తే పిల్లలు పుడతారు, ఎవ్రీథింగ్.
చాలా మంచి జరుగుతుంది అని అనుకు నమ్ముతారు.
అది నార్త్ లో ఉంది కాబట్టి, నార్త్ అనే కాదు, ఇక్కడ కూడా చాలా మంది దే స్పెండ్ టైం.
అవును. నమ్ముతారండి.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఆ, ఇది చెప్పిన సోకాల్డ్ ఒక, I don't know what is his name, నాకు గుర్తుకు రావట్లేదు. He's also a big analyst అనుకుంటా. ఆ, హిజ్రాలని మగపిల్లలు కేవలం ఓరల్ సెక్స్ కోసమే పెట్టుకుంటారు, అంతకుమించి వాళ్ళ దగ్గర ఏముండదు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు ఆయన పేరు గుర్తుకు రావట్లేదు చెప్పేదాన్ని. Can I say his name?
Yeah! You can actually.
Yeah yeah just a minute, just a minute, I will say I will say because అవసరం కూడా. ఆస్ట్రాలజర్ నాగ్నాథ్ గారు, నాగ్నాథ్ గారు ఏం చెప్పారు అంటే ఒక ఇంటర్వ్యూలో, ఈ హిజ్రాలని, ట్రాన్స్ ఉమెన్స్ ని మగపిల్లలు ప్రేమించేది కేవలం ఓరల్ సెక్స్ కోసం మాత్రమే. Do think oral sex is only done by trans womens, not by womens or mens, not by gay community?
All the communities does that కదా. మీరు ఒకటి, నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మగపిల్లలు కూడా ట్రాన్స్ ఉమెన్స్ ని ప్రేమించి పెళ్లి చేసుకొని ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, వాళ్ళతో బాగుండాలి అనుకునే మగపిల్లలు చాలా మంది ఉన్నారు. అలా ఎప్పుడు కూడా ఒక పర్టికులర్ గా దీనికోసమే కమ్యూనిటీ దగ్గరకు వస్తున్నారు అని అనటం బాలేదు. దానికోసం రాకపోవచ్చు కదా. ఓన్లీ సెక్స్ కోసమే కమ్యూనిటీ దగ్గరకు వస్తున్నారు అనడం, సెక్స్ వర్క్ చేసే వాళ్ళ దగ్గరకు వస్తారేమో తప్ప జనరల్ గా బ్రతికే వాళ్ళ లైఫ్ లో కమ్యూనిటీని ఓన్ చేసుకొని want to give better life అనుకునే వాళ్ళు, there are lot of role models in our community. ఎంతో మంది పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, ఎన్నో రకాల రిలేషన్షిప్స్ లో ఉన్నారు. నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఉన్న కమ్యూనిటీస్ కూడా they have their partners. Don't blame community that only community can oral sex తప్ప కమ్యూనిటీ ఏం చేయలేదు అని చెప్పకండి. We used to go with yes we used to go for vaginoplastic surgeries, we have sigmoid surgeries, uh, we have peritoneum surgeries equal to a women.
So it's a very bad thing to tell about it.
Vaginoplastic surgery means equal to a women. We are accessible to have sex by a person. ఎలా ఎలా అవుతుంది ఇన్ని సర్జరీస్ చేయించుకుంటున్నప్పుడు? Why only you say that trans womens are specified taken by the mens to have only oral sex?
Only for
మీకు తెలియదు కాబట్టి మీరు అలా చెప్పేశారు, బట్ నిజం ఇది. We're very comfortable to have sex with our husbands or with our partners or with clients.
You are not less than a woman. You just a trans woman, but you are a woman.
Yes, when we just we don't have uterus, that's it.
Okay.
If
So news లో అలా మీడియాలో వింటూ ఉన్నాం, యా ఫర్దర్ గా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే chances ఉండొచ్చు అని.
yeah yes yeah if we can go for intersex people, they have uterus, they have uh, a penis and they have uh, vagina also.
మ్మ్హ.
అలా పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు మన కమ్యూనిటీలో. రెండు సెక్షువల్ ఆర్గన్స్ తో పుట్టిన వాళ్ళు ఉంటారు.
ఓ
వాళ్ళకి బ్లీడింగ్ అవుతుంది.
ఓకే.
And if you go for peritoneum surgeries and this all things, they get bleedings, everything happens.
ఆహా. So trans women only intersex.
Periods will get for intersex people. Intersex trans womens who are there, they get periods.
Okay. Okay. They are able to get pregnant too?
Yes, also.
Okay.
But uh, due to some medical uh, problems, they won't go for pregnancies and these all things. But if the doctors and if the body supports, they may go for that also. They called intersex trans women's, intersex transgenders, intersex men's, intersex అని అ- అలా వాళ్ళని ఎన్నో రకాలుగా మనం చెప్పుకోవచ్చు మన లాంగ్వేజ్ లో.
ఓహో. ఓకే. ఓకే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.